మన ఇంటికి ఒక అతిథి వచ్చాడు, మన ఇంటికి ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు, ఒక ముఖ్యమైన స్త్రీ వచ్చారో పురుషులు వచ్చారు. మనం వారిని ఎలా ట్రీట్ చేస్తాం? వాళ్ళకి మంచి కాఫీలు, టీలు, వారికి భోజనము, వారికి మర్యాద అన్నీ చేసి తృప్తిపరిచి పంపిస్తాం. అతిథి వస్తే అలాగే చేస్తాం కదా. మీరు మాకు చాలా ఇష్టం అండి, మీరంటే ప్రేమ అండి, మీరు రావడమే మాకు సంతోషం అండి అని మనం వారిని చాలా గొప్పగా ట్రీట్ చేస్తాం, వారికి చాలా గౌరవిస్తాం, మర్యాద ఇస్తాం. ఇప్పుడు దేవుడు మనలను చాలా రూపాలలో వర్ణించాడు. ఒకటి వధువు సంఘముగా, రెండు పెండ్లి కుమార్తెగా, మూడు గొర్రె పిల్లగా, నాలుగు అతిథిగా. అంటే ఇప్పుడు నువ్వు దేవునికి చాలా గొప్ప వ్యక్తివి, దేవునికి చాలా ముఖ్యమైన వ్యక్తివి. ఈ ముఖ్యమైన వ్యక్తివైన నిన్ను ఇప్పుడు నీ ఇంటికి వచ్చిన ముఖ్యమైన వ్యక్తిని నీవెలా తృప్తిపరుస్తావో, ఇప్పుడు ఆయన సన్నిధికి వచ్చిన నిన్ను ఆయన తన మేలులతో తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఎలా తృప్తిపరుస్తాడు? ఏ రకంగా తృప్తిపరుస్తాడు? ఈరోజు నీకు ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలనంటే దుష్టుని యొక్క దాడి నీ మీద చాలా ఎక్కువగా ఉంది. దుష్టుని యొక్క ప్రభావం నీ మీద ఎక్కువగా ఉండి నిన్ను అనేక రూపాలలో వాడు నష్టపరుచుకుంటూ వస్తున్నాడు. మరి నువ్వు నష్టపడడం నీకిష్టమా? కాదు. నీవు నష్టపోవడం నీకేమైనా సంతోషమా? కానే కాదు. మరి ఈ నష్ట నివారణ ఎలా చేయగలుగుతావు? నీవు నష్టము చేసే శక్తిని మించిన శక్తిని పొందితేనే ఆ నష్ట నివారణ నువ్వు చేయగలుగుతావు. నీ మీద ఒక వ్యక్తి దాడి చేయడానికి వస్తూ ఉంటే ఆ వ్యక్తిని జయించాలంటే నీ దగ్గర శక్తి లేదు. ఇప్పుడు ఆ దాడి చేసే వ్యక్తికి ఉన్నంత శక్తి నీకుంటే వారిని జయించగలుగుతావు. ఒక రకంగా చెప్పాలంటే దాడి చేసే వ్యక్తి కన్నా నీ దగ్గర ఇంకెక్కువ శక్తి ఉండాలి. అందుకని ప్రభు చెప్పాడు, నేను మిమ్ములను అనాథులనుగా విడువను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఆగస్టు 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఆగస్టు 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. మాచర్లలో ఆగస్టు 17వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు 23వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
2021లో నాకు 24 అవర్స్ నొప్పి వచ్చింది. అది 24 గంటలు ఆపరేషన్ చేయాలి. కానీ నాను పెద్దగా 5 రోజులు మెడిసిన్ దాన్ని మా ఆవిడ పేరాయిలతోని ఏసురత్నం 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 అని 5 సార్లు అంటే అది ఆపరేషన్కి వీలు లేకుండా బరస్ట్ అయిపోయింది. అది దాని ద్వారాగా దేవునికి స్తోత్రాలు. అలాగే 2022లో హార్ట్ స్ట్రోక్ వచ్చింది. అది కూడా దేవుడు నన్ను ముట్టి నాకు అది వీక్నెస్ కిందే పెట్టాడు. అలాగే 2023లో కిడ్నీలు పాడైపోయాయి, 2 కిడ్నీలు పాడైపోయాయి, 2 కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ అవుతుంది. ఆ దాని ద్వారాగా నాకు ఎన్నుపూసలో నరం సైడ్ అయిపోయింది. నటక రాదని చెప్పారు. అయ్యగారి కాడికి వచ్చి నేను నటక రాలేని పరిస్థితిలో 5 నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఆ నడక రాలేని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చాను. నటక వచ్చి ఇప్పుడు నడుస్తానంటే దేవుని యొక్క అయ్యగారు ఇచ్చిన పేరేళ్ళ ద్వారాగే ఆశీర్వాదం అయ్యింది. అలాగే నా కొడుక్కి ఎంత చేసిన నా కష్టాలు చూసి నా కొడుకు చదువుకి సరైన బుక్స్ కూడా కొనలేదు. నా పెద్ద కొడుకు ఇంటర్మీడియట్ ఆడంతలాడి ఎలా పాస్ అయ్యాడో దేవుని కృపబట్టి బాగా పాస్ అయ్యాడు.